జిల్లా తుని గురుకుల పాఠశాల బాలికపై వృద్ధుడు నారాయణరావు అత్యాచారయత్నానికి పాల్పడిన ఘటన కలకలం రేపిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. గురుకుల పాఠశాల విద్యార్థినిపై అత్యాచారయత్నం ఘటన షాకుకు గురి చేసిందని తెలిపారు. పోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పారు. ఇలాంటి ఘటనలకు పాల్పడే వారిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని హెచ్చరించారు. గురుకుల పాఠశాలల సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు పటిష్ట భద్రత కల్పించాలని ఆదేశించానని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరు చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నాను ఆగు.
అమ్మాయి చేపెట్టుకో చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా.
మీరు ఎవరో చెప్ బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే మేము ఏమన్నా నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో, నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
ఏంటి బుజ్జి? ఏండి మీరు ఎస్సీలే కరెక్టే. ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు. అది కాదు మళ్ళీ బుజ్జి మళ్ళీ ఏమన్నా చేపట్టుకుంటాను నువ్వు.
ఇతను ఎవరు అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
పెట్టు పెట్టు. వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
నేను ఇక్కడ అమ్మ వచ్చిందా? ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
నీకు నీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనాధిపతి అటు సైడ్ సీతమ్మ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇంకా మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నావు.
ఏ ఊరు అంటున్నాను? అదే ఏ ఊరు సార్ ఆగండి, ఆగండి మీరు సరే.
అంటే బండి చేస్తాను, బండి కట్టుకుంటా.
అదే అదే మీరు మీ తోటలో ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవరు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్కి వచ్చాము, బాత్రూమ్కి వచ్చాం.
ఎవరు రమ్మన్నాడు చెప్పు.
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ కదా
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేమే మీ ఎవరి తెలుసు నీకు?
మీ తోటలోకి నువ్వు ఎవడో ఎవడో వచ్చా చెప్తాను ఆగు.
కాదు, నేను ఎవరిని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను నేను ఎవరిని తెలుసు నీకు?
నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపునా బండి.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను. ఇగో.
తుని రూరల్ గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికను బయటికి తీసుకువెళ్లి లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించడం, అత్యాచారయత్నం చేయడానికి ప్రయత్నించడం నిజంగా చాలా దారుణం. టీడీపీ నాయకులు తీసుకుంటే ఈరోజు కీచకుల్లా వ్యవహరిస్తూ ఉన్నారు. మహిళలు ఆడబిడ్డలు కనిపిస్తే చాలు వాళ్ళ మీద హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, అత్యాచార యత్నాలు కానీ చేస్తూ ఎంత దారుణంగా ఒక కాలకేయులా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో రోజు ఎన్నో సంఘటనలు మనం వింటూ ఉన్నాం. ఈ రోజు తీసుకుంటే రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. గంటకు మూడు నాలుగు సంఘటనలు జరుగుతున్నాయి. వాటిలో ఎక్కువ సంఘటనలు తెలుగుదేశం పార్టీ నాయకులే చేస్తూ ఉండే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు బరి తెగించారు. తెలుగుదేశం పార్టీ అధినేత వాళ్ళకి ఎటువంటి శిక్షలు వెయ్యరు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు చేసే వాళ్ళకి ఎటువంటి శిక్షలు ఉండవు అని ధైర్యంతో ఈ విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి. తునిలో జరిగిన సంఘటన తీసుకుంటే గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలిక, అసలు గురుకుల పాఠశాలలో అమ్మాయిల్ని ఇలా ఎలా పంపిస్తున్నారు? ఈ కూటమి ప్రభుత్వంలో ఆడబిడ్డలకు రక్షణ లేదా? తీసుకుంటే సాక్షాత్తు మహిళా హోంమంత్రి, ఒక మహిళా హోంమంత్రిగా ఉన్న రాష్ట్రం.